చదువుకుంటున్నానండి.
ఏం చదువుతున్నావు?
బిఏ.
అమ్మ నాన్న ఉన్నారా?
లేరండి, అన్నయ్య ఉన్నా అండి.
సరే, పెళ్ళైందా?
పెళ్ళి అండి, పెళ్ళి రండి రండి సార్.
పెళ్ళనా? పెళ్ళి అయిపోయింది, 2 ఏళ్ళయింది.
మరి పిల్ల పాప ఏమైనా?
పిల్లలా అండి? పిల్లలు
పిల్ల పాప ఇంకా ఏమి లేదే, తొలుసూరు పుట్టింటి పంపించాడు.
ఓహో, అయితే ఇదేనా నాయనా?
జనవరండి.
అది కదయ్యా నీ భార్యకి ఎన్నో నెలా అని.
ఏడో నెల రాకుండా ఏమన్నా పుట్టింటి పంపిస్తారంటే?
అవునవును అవును, నేను ఆ అబ్బాయిని అడిగితే అన్నిటికీ సమాధానం మీరు చెబుతావు. కరెక్ట్.
ఏమిటి కరెక్ట్? అబ్బాయి ఇంతకుముందు అన్ని ఎంక్వైరీస్ తెలుసా?
ఏమండోయ్, అద్దె విషయం చెప్పారా అని?
చెప్పానే, 40 రూపాయలు.
40 రూపాయలా సార్?
40 రూపీస్. 40 రూపీస్.
మేము చాలా పేదవాడి సార్.
ఇదిగో, పేద సాదానే భేదం నువ్వు మా ఇంట్లో ఏమీ అనుకోక్కర్లేదయ్యా. నీకు ఎప్పుడు ఏం కావాల్సినా నన్ను అడుగు. నా పేరు కాంతమ్మ, తెలిసిందా?
సూర్యకాంతమ్మ.
తెలిసిందండి
పదమను కదా, రండి.
సార్. అదేమిటి సార్ ఒకేసారి 40 రూపాయలు అని చెప్పారు? 40 రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్.
అదేం గోదాబాయ్, అద్దె మాత్రం 40 రూపాయలే, మాట్లాడడానికి వీలేదు.
సార్ సార్ నేను పేదవాడిని సార్.
నీకెందుకయ్యా గొడవ? నువ్వు ఆ 0 రూపాయలు ఇచ్చే ముందు నాలుగు నేను పారేస్తాను.
సార్
ఏమయ్యా, ఏం జరిగింది?
సార్ మీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.
చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో ఉత్తి ఎర్రి. సరే సరే.
Wonderful family.